Hi friends, welcome to Santhi Reviews. ప్రతిరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పోస్ట్ చేయగానే అందరికన్నా ముందుగా ఈ సీరియల్ రివ్యూని మీరే తెలుసుకోవచ్చు. ఘన సిద్ధు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటుంటే అప్పుడే మంజు అక్కడికి వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఘన, ఏం లేదు అత్తయ్య గారు, బావగారు క్షమాపణ చెప్తుంటే మన మధ్య బంధం ఉండాలి కానీ క్షమాపణ ఉండకూడదని చెప్తున్నాను అత్తయ్య అని అంటాడు. అప్పుడు మంజు సిద్ధుతోటి, చూసావా ఘన ఇప్పటికైనా అర్థమైందా ఘన గురించి, తనెంత మంచివాడో తను ఎంత గుణవంతుడో అని అంటే, అప్పుడు సిద్ధు కాసేపు ఆగమ్మా, తనెంత మంచివాడో నీకు కూడా అర్థమవుతుంది అని అంటే, అప్పుడు మంజు ఏమన్నావు అని అంటే, అప్పుడు సిద్ధు అదే అమ్మా, అదే బాగా అర్థం చేసుకుంటున్నాను అని అంటున్నా అమ్మా అని కవర్ చేస్తాడు. తర్వాత పూజారి మంజుతోటి, అమ్మా సమయం మించిపోతుంది త్వరగా రండి అని అంటే, అప్పుడు మంజు బాబు ఘన త్వరగా పద వెళ్దాం అని అంటుంది. తర్వాత కుమార్ అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తే మంజు అలానే చూస్తుంది. అప్పుడు కుమార్, అంటే సాహితీ పెళ్ళి కదా, పెళ్లి పనులు చేద్దామని వచ్చాను ఆంటీ అని చెప్తాడు. అప్పుడు మంజు బుద్ధిగా చేయి, అలానే నీ ఫ్రెండ్ బుద్ధి కూడా మారకుండా చూడు అని చెప్తుంది. బాబు ఘన పద వెళ్దాం, ముహూర్తానికి టైం అవుతుంది అంటే, అప్పుడు ఘన ఒక్క నిమిషం అత్తయ్య, నాన్నగారిని అమ్మ దగ్గర వదిలేసి వస్తాను అని చెప్తాడు. హా అలాగే బాబు త్వరగా వచ్చేయని మంజు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఘన మంజు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సిద్ధు కుమార్ తోటి, రేయ్ స్వాతి గురించి ఏమన్నా తెలిసిందా అని అడుగుతాడు. అప్పుడు కుమార్, నువ్వు చెప్పాక నేను మళ్ళీ వెళ్ళి ఎతికాను రా, తన ఇంటికి ఇంకా తాళం వేసుంది, ఎవరిని అడిగినా ఏం చెప్పట్లేదు. అప్పుడు సిద్ధు, ఈ ప్లాన్ ఫెయిల్ అయినా ఇంకో ప్లాన్ రెడీగా ఉంచుదాం అనుకున్నాను, స్వాతిని ఆ ఘనాగాడే బెదిరించుంటాడ్రా అని అంటే, అప్పుడు కుమార్ సరేరా, ఇంతకి ప్రేరణ గారు ఎక్కడా అని అడిగితే, అప్పుడు సిద్ధు తను వర్షాన్ని కలిసిందిరా, తనని తీసుకొస్తున్నానని చెప్పింది. అప్పుడు కుమార్ హమ్మయ్య అయితే ఆ ఘనగాడి పని అయిపోయినట్టే కదా. అప్పుడు సిద్ధు అయినా సరే ఈ విషయం ఎవరికీ తెలియకుండా మనం జాగ్రత్త పడాలి అని చెప్తాడు. తర్వాత విజయానంద్ కన్వర్జేషన్ అంతా విని విశ్వాసంతో, రే విశ్వాసం, వాళ్ళ ఏం మాట్లాడుకున్నారో అర్థం కాకపోయినా ఒకటి మాత్రం అర్థమైంది నాకు. అప్పుడు విశ్వాసం, ఏంటి సార్ అది అని అంటే, సాహితీ కోసమైనా సరే నాకున్న సమస్యని వాడే తీరుస్తాడురా, తీరుస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది వాడి మీద, నో ప్రాబ్లం నో ప్రాబ్లం అని అంటూ ఉంటే అప్పుడే ఘన అక్కడికి వస్తే విశ్వాసం, సార్ సమస్య మీ ఎదురుగానే ఉంది సార్ అని అంటాడు. అప్పుడు విజయానంద్, ఘన ఏంటిలా అని అంటే, అప్పుడు ఘన ఏంటి మామయ్య ఈ పెళ్ళిని ఆపాలని చూస్తున్నావా, ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా అని అంటే, అప్పుడు విజయానంద్ ఛా అలా ఎందుకు అనుకుంటావు ఘన, అలా ఏం లేదు అని అంటే, అప్పుడు ఘన విశ్వాసంతో, విశ్వాసం మా అమ్మ ఏమైనా కనిపించిందా నీకు అని అడుగుతుంది. అదిగోండి సార్ ఎవరితోనో మాట్లాడుతున్నారు అని అంటే, అప్పుడు ఘన thank you విశ్వాసం అని బుగ్గ పీకుతాడు. మావని జాగ్రత్త చూసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత విజయానంద్, ఒరే విశ్వాసం గుండె అయిపోయేంత పని అయిపోయిందిరా, అప్పుడు విశ్వాసం, ఈ పెళ్లి జరిగితే నిజంగానే ఆ గనాగాడి వల్ల మీ గుండె ఆగిపోయింది సార్ అని అంటాడు. అపశకున పక్షి ఎప్పుడు చెడు మాటలే అని అంటూ ఉంటే తర్వాత మంజు ఏవండి అక్కడేం చేస్తున్నారు రండి అని పిలుస్తుంది. హా వస్తున్నాను మంజు, రే పద విశ్వాసం అని వెళ్తారు. తర్వాత సీన్లో ప్రేరణ వర్షతో మాట్లాడుతూ, వర్ష నువ్వేం భయపడకు, వాళ్ళ నుంచి మనం చాలా దూరం వచ్చాము సరేనా అని అంటుంది. వర్ష ఏడుస్తూ ఉంటే అప్పుడు ప్రేరణ, వర్ష నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను, మన అనుకున్న వాళ్ళే మనని మోసం చేస్తూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, వాడిని అలా ఎంత గుడ్డిగా నమ్మానో నాకే అర్థం కావట్లేదు అని వర్ష అంటుంది. నన్నే చంపాలని చూశాడు, మనిషి ప్రాణం తీయడం అంత సులువా, స్వార్థం మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తుంది వర్ష అని ప్రేరణ అంటూ ఉంటుంది. ఒక్కసారి వాడి గురించి నువ్వు అందరి ముందు నిరూపించగలిగితే ఇంకా ఈ జన్మలో వాడిని జోలికి రాడు, సరేనా, ఏడవకు, సరే పద, ఏదైనా వెహికల్ వస్తుందేమో చూద్దాం పద అని ఇద్దరు అక్కడి నుంచి వెళ్తారు. తర్వాత వెహికల్ కోసం చూస్తూ ఉంటే అక్కడికి ఒక వెహికల్ వచ్చి ఆగుతుంది. దానిలో నుంచి రౌడీలు బయటికి వచ్చి ప్రేరణ మీద వర్ష మెడ మీద కత్తి పెడతారు. పారిపోతే ప్రాణాలు తెగిపోతాయి అని బెదిరిస్తారు. కానీ నీదు కాదు తనది అని వర్ష మెడ మీద కత్తి పెడతారు. అప్పుడు ప్రేరణ, వద్దొద్దు ప్లీజ్ తన్నేం చెయ్యొద్దు, మీకు దండం పెడతాను ప్లీజ్ వదిలేసేయండి, ఇద్దరు కారు ఎక్కండి అని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. రౌడీలు వెంటనే గనాకి కాల్ చేసి, సార్ అమ్మాయి దొరికేసింది సార్ అని చెప్తారు. కానీ చిన్న ప్రాబ్లం ఉంది సార్, వర్షతో పాటు ఇంకో అమ్మాయి ఎవరో వచ్చింది, ఇద్దరు పారిపోవడానికి ట్రై చేస్తే ఇద్దరిని కలిపి తీసుకొని వెళ్తున్నాము. అప్పుడు గనా దాని పేరేంటో కనుక్కో అని అంటాడు. అప్పుడు వాళ్ళు ఏ నీ పేరేంటి అని అంటే నా పేరు ప్రేరణ అని చెప్తుంది. అప్పుడు గనా మనసులో సిద్ధు కళ్ళు చూస్తూ, ఓహో సిద్ధుగాడు కాన్ఫిడెంట్గా ఉండడానికి కారణం ఇదే అనుకుంటాడు. వీడు నా ముందు ఏం చేయనట్టు నటిస్తూ దాన్ని కాపాడడానికి పంపించాడా, చెప్తారా నీ సంగతి అని అనుకుంటూ ఉంటే రౌడీ సార్ ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటాడు. మంచి పని చేశారు, ఇద్దరిని తీసుకొని వెళ్ళండి, నేను తర్వాత చెప్తాను ఏం చేయాలి వాళ్ళిద్దరిని అని అంటాడు. తర్వాత గణ సిద్ధు కళ్ళు చూసి స్మైల్ ఇస్తూ ఉంటే అప్పుడు సిద్ధు మనసులో ఏంటి వీడు నా కళ్ళు చూసి ఒక రకంగా స్మైల్ ఇస్తున్నాడు. అప్పుడే పంతులు గారు గణతోటి యాస పెళ్లి మీద ఉంచు నాయనా అని అంటే అలాగే పంతులు గారు అని అంటాడు. అప్పుడు సాహితీ పెళ్లి పీటల మీద కూడా ఫోన్ మాట్లాడడం అవసరమా అని అంటే అప్పుడు గణ అంటే సాహితీ కొంచెం ఇంపార్టెంట్ కాల్ సాహితీ అని అంటే అప్పుడు సాహితీ పెళ్లిలోనే ఇలా ఉన్నారు అని అంటే ఇంకా పెళ్ళయ్యాక నా ఫ్యూచర్ ఎలా ఉంటుందో అర్థమైపోతుందిలేండి. నోనో సాహితీ, నేను నిన్ను ప్రాణంగా చూసుకుంటాను, ఇంకా మన మధ్యకి ఎవ్వరూ రారు, ఎవరూ డిస్టర్బ్ చేయలేరు.
తర్వాత సిద్ధు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి ప్రేరణకి కాల్ చేస్తే ఈ రౌడీలు ప్రేరణ దగ్గర నుంచి ఫోన్ లాక్కుంటారు. సిద్ధువా? ఎవడీడు? నీ బాయ్ ఫ్రెండా? తర్వాత తీరిగ్గా ముచ్చట పెట్టుకుంది కానిలే, ఒకవేళ నువ్వు బతికుంటే. ఆ రౌడీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయగానే సిద్ధు షాక్ అయ్యి గనా కళ్ళు చూస్తే గనా నవ్వుతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ టెన్షన్ పడుతున్న విజయానంద్, రే విశ్వాసం ఒకసారి ఇట్రా, ఏంట్రా వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందిరా, ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు వరకు సిద్ధు ఫేస్ ఏమో చాలా కాన్ఫిడెంట్గా కనిపించింది, ఇప్పుడేమో టెన్షన్ పడుతూ కనిపిస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య? అప్పుడు విశ్వాసం, మీరు టెన్షన్ పడి ఇంకో విషయం చెప్పనా అని అంటే అప్పుడు విజయానంద్, ఏంటది? ఒకసారి మీకు కాబోయే అల్లుడు మొహం కళ్ళు చూడండి, ఆయన మొహం వెలిగిపోతుంది. ఒరే ఏం జరుగుతుందిరా ఇక్కడ అని అంటే, ఏం జరుగుతుందో తెలియదు కానీ ఒకటి మాత్రం అర్థమైంది సార్ నాకు, సిద్ధు గారు ఏదో ప్లాన్ చేశారు, దానికి మీ అల్లుడు గారు తిప్పికొట్టినట్టున్నాడు సార్ అని అంటాడు. అంటే ఈ పెళ్లి జరిగిపోద్దంటావా? అల్లుడు గారు కాన్ఫిడెన్స్ చూస్తుంటే అలానే అనిపిస్తుంది సార్ మరి. ఒరే నువ్వు అస్తమానం అల్లుడు అల్లుడు అనకరా, వాడిని చిరాకు వస్తుంది నాకు. సార్ మీకు అల్లుడైతే పర్లేదు సార్, మొగుడైతేనే కష్టం. తర్వాత పంతులు గారు మంజుతోటి, అమ్మా కన్యాదాన కార్యక్రమం చేయాలి, సార్ని పిలవండి అని అంటే మంజు అలాగే అండి అని చెప్తుంది. మంజు విజయానంద్ దగ్గరకు వచ్చి, అవతల జరుగుతుంది మీ కూతురు పెళ్ళండి, మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అని అంటే అప్పుడు విజయానంద్, అన్ని ఏర్పాట్లు చేశాను కదా మంజు, ఇంకేమున్నాయని అంటాడు. ఏర్పాట్లు చేస్తే సరిపోదు, కొన్ని పనులు మీరే చేయాలి. ఏం చేయాలి ఇంకా అని అంటే అప్పుడు మంజు అల్లుడు గారికి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి అని చెప్తుంది. అప్పుడు విజయానంద్, నేను కాళ్ళు కడగాల అని షాక్ అవుతాడు. అప్పుడు మంజు సిద్ధుతోటి, సిద్ధు అక్కడేం చేస్తున్నావు, రా వచ్చి కూర్చో. అప్పుడు కుమార్ సిద్ధుతోటి, రే ఏమైందిరా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అంటే, రే ప్రేరణ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందిరా. తర్వాత విజయానంద్ గనా కాళ్ళని కడుగుతూ కన్యాదానం చేస్తూ ఉంటే తర్వాత పూజారి, అయ్యా అయిపోయింది కన్యాదాన కార్యక్రమం, ఆ నీళ్లు మీ నెత్తిని చల్లుకోండి అని చెప్తాడు. అప్పుడు గనా, మామయ్య గారు నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలంట అని అంటే, ఆ వినిపించింది చల్లుకుంటున్నాను అని నెత్తిని చల్లుకుంటాడు. తర్వాత పంతులు గారు ఈ బొట్టు కూడా పెట్టండి కాళ్ళకి అని అంటే విజయానంద్ పంతులు గారిని అంతే చూస్తూ ఉంటాడు. అప్పుడు గన, మామయ్య గారు బొట్టంట కాళ్ళకు పెట్టాలంట పెట్టండి అని అంటే అప్పుడు విజయానంద్ ఆ పెడుతున్నాను అని కాళ్ళకి బొట్టు కూడా పెడతాడు. సిద్ధు మనసులో అక్కడ ప్రేరణ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇక్కడ వీడేమో ఇంత హ్యాపీగా ఉన్నాడంటే ఏదో జరిగింది, ఇప్పుడు ప్రేరణ ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి. తర్వాత సీన్లో ప్రేరణ ఎలా అయినా రౌడీ దగ్గరున్న కత్తిని తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ప్రయత్నించి ఆ కత్తిని కారులో నుంచి బయటికి పడేస్తుంది. కానీ ఈలోపు గన్నను బయటికి తీస్తారు ఇద్దరు రౌడీలు. ఆ గన్నను కూడా బయటికి విసిరేస్తుంది కారులో నుంచి. వాళ్ళిద్దరూ బయటికి హెల్ప్ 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 అని గట్టిగా అరుస్తూ ఉంటే రౌడీలు వెంటనే కర్చీఫ్ వేసి వాళ్ళ ముక్కును మూసేస్తారు.
అప్పుడు ఇద్దరూ స్పృహ తప్పి పడిపోతారు. కానీ ఆ రౌడీలు రంజిత్ కారుని గుద్దుతారు. అప్పుడే రంజిత్ అక్కడికి వస్తాడు. సారీ సార్ చూసుకోలేదు అని చెప్తారు. అప్పుడు రంజిత్ చూసుకోలేదు అని అంటే కళ్ళు మూసుకొని డ్రైవ్ చేస్తున్నారా, ఏదో అనుకోకుండా జరిగిపోయింది సార్, సారీ సార్ అని అంటే అప్పుడు రంజిత్ తాగి డ్రైవ్ చేస్తున్నారా, గొడవెందుకు సార్, తప్పు మాది అని ఒప్పుకున్నాం కదా, పెనాల్టీ ఎంతో చెప్పండి కట్టేస్తాము. అప్పుడు రంజిత్ పెనాల్టీ కడతావా అంటే నేనేం చేయాలో కూడా నువ్వే చెప్తున్నావా సార్, మేము అర్జెంటుగా వెళ్ళాలి సార్, ఏం చేయాలో మీరే చెప్పండి అని అంటే అప్పుడు రంజిత్ పోలీసుల్ని పిలవాలి అని అంటే అప్పుడు రౌడీలు ఇంత చిన్న విషయానికి పోలీసులు ఎందుకు సార్, మనం మనం చూసుకుందాం అని అంటే అప్పుడు రంజిత్ ఎందుకు మీరు ప్రతిదానికి అంత కంగారు పడుతున్నారు, ఏం చేశారు మీరు అసలు? కంగారేం లేదు సార్, అవతల మా అమ్మకి హెల్త్ బాగాలేదు, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అందుకే సార్ అని చెప్తారు. అప్పుడు రంజిత్ అమ్మకా అని అంటే అవును సార్, వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయింది, బ్లడ్ చాలా పోయింది, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, సేఫ్ సైడ్కి నన్ను కూడా తీసుకెళ్తున్నాడు, ఆ కంగారులో ఇలా జరిగింది సార్, సారీ సార్ అని చెప్తారు. సరే అమ్మకి యాక్సిడెంట్ అంటున్నారు కాబట్టి వదిలేస్తున్నాను వెళ్ళండి అని అంటే thank you sir అని చెప్తారు. అక్కడి నుంచి వెళ్ళిపోతున్న రంజిత్ కార్లో ప్రేరణని చూసి ఏంటి ప్రేరణలా ఉందేంటి అని అనుకుంటాడు. సంథింగ్ is happening అని ఆ కార్ని ఫాలో అవుతూ వస్తాడు. అప్పుడు ఆ రౌడీలు మిర్రర్లో రంజిత్ కార్ ఫాలో అవడం చూసి అన్న ఇందాక మనం డాష్ ఇచ్చినోడు మనల్ని ఫాలో అవుతున్నాడు చూడు అని చూపిస్తాడు. వాడికి అనుమానం వచ్చినట్టుంది, వాడికి దొరకకూడదు పద అని ఇంకా స్పీడ్ పెంచు కార్ అని చెప్తాడు. తర్వాత సీన్లో ఘన సిద్ధు కళ్ళు చూస్తూ మనసులో ఒరే సిద్ధు, నువ్వెంత ట్రై చేసినా ఆ ప్రేరణ వర్ష ఎక్కడున్నారో తెలుసుకోవడం నీకు అసాధ్యం. అప్పుడు మంజు ఘన కళ్ళు చూసి ఏంటి బాబు అంతే చూస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు అత్తయ్య, ఓ మంచి కుటుంబానికి అల్లుడుగా వస్తున్నాను కదా, ఆ ఆనందం నాలో ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. ఒక మంచి మనిషి మా ఇంటికి అల్లుడుగా రాబోతున్నాడనే ఆనందం నాకు కూడా ఉంది బాబు. అప్పుడే పంతులు గారు బాబు మీ ఇద్దరు వెళ్ళి బట్టలు మార్చుకొని రండి, తర్వాత కార్యక్రమం మొదలు పెట్టాలి. అప్పుడు ఘన విజయానంద్ కళ్ళు చూసి మామయ్య గారు ఎన్ని అనంతరాలు వచ్చినా ఈ పెళ్ళిని మీరు చేయాలి అని చాలా పట్టుబడ్డారు, అవును కదా అని అంటే అంతే కదా గనా, నన్ను ఏ ఉద్దేశంతో ఏ సంకల్పంతో నన్ను మీ ఇంటి అల్లుడు చేసుకోవాలనుకున్నారో కానీ నిజంగా మీరు గ్రేట్ మావయ్య గారు, మీరు అనుకున్నట్టే అన్ని అడ్డంకులను దాటుకొని సవ్యంగా ఈ పెళ్లి జరుగుతుంది, ఇక దీన్ని ఎవ్వరూ ఆపలేరు, మీరు హ్యాపీగా ఉండండి మావయ్య గారు, సరేనా, నేను లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని వస్తాను. తర్వాత కుమార్ సిద్ధుతోటి రే ఏంట్రా ఇంకా ప్రేరణ ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుందా, రే అవతల కన్యాదానం కూడా అయిపోయిందిరా, ఇంకా మిగిలింది పెళ్ళేరా, ప్రేరణ గారు వర్షాన్ని తీసుకురాకపోతే ఎలా రా ఆపడం ఈ పెళ్ళి అని అంటే అప్పుడు సిద్ధు రే ఇందాకటి నుంచి నేను ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాను రా, ప్రేరణ ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది, ప్రేరణ వర్ష ఎక్కడున్నారో తెలియట్లేదురా అని అంటే మరి ఇప్పుడు ఎలా రా అని కుమార్ అంటాడు. వాళ్ళిద్దరు ఎక్కడున్నారో మనమే తెలుసుకోవాలి అని సిద్ధు అంటాడు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో జరిగిన రివ్యూ. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.